తిరుగుతాను.
ఎవరిది భూమి ఇది?
మాది.
నీ పేరు చెప్పు.
పెద్ద విషయం,
పెద్దబద్దు విషయం.
ఇంటి పేరు?
ఇంటి పేరు పాలెం.
పానెం పెద్ద చూశాను.
ఆనం పెద్ద విషయం
పెద్దబద్దు విషయం.
పెద్ద పెద్ద విషయం.
పెద్ద.
గుంటూరు.
డిస్ప్యూట్లో ఉందని అడగలేదా? అడగలేదా ఎంఆర్ఓను?
అడిగిన అడిగితే Kadapa ఈడి వాడి పోమని ఇంకా అట్టనే తిరుగుతాను.
ఇంతకుముందు ప్రభుత్వంలో సార్ పోయి మేము అడిగితే దాని గురించి ఒక ఫామ్ ఇచ్చిండు సార్. ఆ ఫామ్ ఏమైనా మేము కొన్నేళ్ళము అది చలానా కట్టినాము. ఈ ఫామ్ ఏమైనా అవుతుంది పోని ఎంఆర్ఓ మాకు ఒక పత్రం ఇచ్చిండు. ఆ పత్రంతో మేము పోయి చలానా కట్టండి మీకు అవుతుందంటే చలానా రెండేళ్ళు అయింది కట్టి, రెండేళ్ళు అవుతుంది కట్టి దాని గురించి ఏమి లేదు. ఆర్డీఓ కాడికి పోయినాము, ఆర్డీఓ ఆడికి పోయినాము, Kadapa ఆర్డీ కలెక్టర్ ఆఫీస్కి పోయినాము.
కలెక్టర్.
దాని గురించి ఏమి కాలేదు. ఎనభై ఒక్క కొని చలానా కట్టి ఉన్నాం.
సర్వే నెంబర్ ఎంత?
సర్వేనా
ఇరవై ఐదు బార్ ఒకటి, ఇరవై ఐదు బార్ ఒకటి,
ఇరవై ఐదు బారు ఒకటి,
విస్తీర్ణం
అరవై ఆరు సెంట్లు సార్. జిల్లా గొంటువారిపల్లె, kasinayana mandal, Kadapa జిల్లా.
సర్వే నెంబర్ ఇరవై ఐదు బార్ ఒకటిలో
సర్వే నెంబరు ఇరవై ఐదు బారు ఒకటిలో ఆయన ఒరిజినల్ పట్టా అయినందుకు దాని పక్కలో మాది అరవై రెండు సెంట్లు ఉంటే దాని పక్కన మేము ఉంటుందని మేము కొనుక్కున్నాం జాగా.
ఒరిజినల్ పట్టా. ఆయన ఆరోగ్యం బాగాలేక
కొనుక్కున్నాక ఒక నెలలోనే అది ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఒక ఫామ్ ఇచ్చిండ్రు. ఆ ఫామ్ మీద మేము పోయి చలానా కట్టితే రేపు వస్తుంది వచ్చి అందరు తొడుకొని రా అంటే ఆటోలో అందరం పోయినాము ఆర్డీఓ ఆఫీస్ ఆడికి, ఎమ్మ పటా చేసే కాడికి బద్వేలి రిజిస్టర్ ఆఫీస్కి.
రిజిస్టర్ ఆఫీస్.
అయినా ఆడికి పోయినాక మీకు అది వన్ డిస్మిట్లో పడింది, వన్ బి అడంగల్ తీసుకొని రాకుంటే ఇక్కడికి వచ్చి రాలేదు.
డిస్ప్యూట్లో పడింది.
అప్పటి నుంచి కొని మా జిరాక్సులు కొని చాలా తీపిచ్చినాము.
రెండు సంవత్సరాల నుంచి తిప్పుతాను.
ఈ ల్యాండ్ అంతా అందరికీ కావాలంటే కొని తెచ్చినాము. దాని గురించి అసలు పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పుడు ఇప్పుడు అది
ఇప్పుడు ఏం కావాలి మీకు?
అది అసలు విషయం.
మాకు ఓకే అవుతుందని పట్టా కావాలని కోరుకుంటాం.
నాకు పట్టా కావాలా?
అది.